దా అద్వైత్, తొందర రెడీ చేద్దాం దా, రెడీ అయిపోదాం దా. అద్వైత్ రా అద్వైత్ ప్లీజ్, నువ్వు రెడీ అవుతాన్నావు కదా, ప్లీజ్ అద్వైత్ నువ్వు రెడీ అవుతున్నావు కదా, దా దా ఒకటేసారి ప్లీజ్, దా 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 దా, రెడీ అయిపోదాం దా. అక్కడ స్టార్ట్ అయింది కదా సెలబ్రేషన్స్. ఇట్లా రావాలి
ఎస్, నైస్ నైస్.
కదా.
నీకు ఎట్లా కావాలరా
ఇది వస్తలేదు.
మను?
అంకుల్ అంకుల్ తిడతాడు అద్వైత్. ఎందుకు బాగుంది కదా? ఇది అక్కది, అక్క కొడుతుంది, డాడీ
జై
డాడీ కొడతాడు, ఆంటీ కొడుతుంది.
ఆడపిల్ల వాడా
లిప్స్టిక్ పెట్టుకున్నాడు. బాగుందా?
ఇది అన్ని పడుతున్నా కానీ పొట్టు.
రెడ్డా బాగుందా? ఓకే మచ్చా కదా, పట్టు పట్టు పట్టు. Wow nice.
Full పడుతుంది.
చాలే ఒకటి.
ఏ అద్దు జరుగురా.
మంచిగుందా? బాగుందా?
బాగుందా చెప్పు, ఎట్లుంది? సూపర్ సూపర్ చూపెట్టు.
అంకుల్ వస్తాడు. అద్వైత్ కింద కూర్చో, నువ్వు కూర్చో. చేతికి బాగుందా? చేతికి
నిల్చుంటే హైట్ నువ్వు ఎక్కువ అయిపోతావు, అది కనిపించదు.
మళ్ళీ మళ్ళీ పెట్టుకో
ఎందుకు పెట్టినావు?
కొంచెం ప్లీజ్ రా.
నాది ఖరాబ్ చేస్తాను.
అద్వైత్ పోరా అద్వైత్ పో, చుట్కీకి రెడీ చేయిపో,
నమ్మరు, వేసుకున్నా నమ్మరు అక్క ఏమి.
అక్క రెడీ చేయి.
చిన్నప్పుడు ఏర్పాటు వానికి ప్రాకేషన్ అబ్బాయి అంటే నమ్మరు, అమ్మాయి అంటే.
అవును, వాడిని చూస్తే హోలీ ఆడుతున్నట్టే అనిపిస్తుంది.
ఏం అయినావు అద్వైత్?